నవరాత్రి మహోత్సవం ప్రారంభమైన మొదటి రోజున మనం ఆరాధించే అవతారం Bala Tripura Sundari. బాల అంటే చిన్నారి, త్రిపుర అంటే మూడు లోకాలు, సుందరి అంటే సౌందర్యమూర్తి. అందుకే ఆమెను మూడు లోకాల అందమైన తల్లి అని పిలుస్తారు. చిన్నారి రూపంలోనూ అపారమైన శక్తిని, జ్ఞానాన్ని ప్రదర్శించిన దివ్య అవతారం ఇది. అవతారం ఎందుకు వచ్చింది అంటే, దేవతలను, ఋషులను, మూడు లోకాలను భయపెట్టిన రాక్షసుడు భండాసురుడు తన కఠోర తపస్సుతో శివుని నుండి వరం పొంది అహంకారంతో లోకాలను ధ్వంసం చేస్తున్నాడు. దేవతలు, మునులు రక్షణ కోసం పరమశక్తి ఆదిపరాశక్తిని ప్రార్థించారు. అప్పుడు దివ్య తల్లి Bala Tripura Sundari రూపంలో అవతరించారు. చిన్నారి రూపమైన లోకాల రక్షణ కోసం ఆమెలో అనంతమైన శక్తి ఉప్పొంగింది. బండాసురునితో యుద్ధం ఎలా జరిగింది అంటే, బండాసురుడు మొదట తన 30 మంది కుమారులను యుద్ధానికి పంపాడు. వీరందరూ ఘోరమైన దళాలతో దాడి చేశారు. కానీ చిన్నారి రూపంలో ఉన్న Bala Tripura Sundari సంతోషంగా చిరునవ్వు చిందిస్తూ పుష్ప బాణాలను సంధించగా ఆ తూటాలు అగ్నిజ్వాలలుగా మారి రాక్షస దళాలను భస్మం చేశాయి. తన కుమారులు, సైన్యమంతా నాశనం కావడంతో భండాసురుడు దిగ్భ్రాంతికి లోనయ్యాడు. చివరికి Bala Tripura Sundari చేతిలో భండాసురుడు సంహారం పొందాడు. దేవతలు ఆనందంతో పుష్పవర్షం కురిపించారు. Bala Tripura Sundari నాలుగు చేతులతో దర్శనమిస్తారు. ఆమె చేతిలో ఏ ఏ ఆయుధాలు ఉంటాయంటే చెరుకు విల్లు, 5 పుష్పబాణాలు, పాశం, అంకుశం. చెరుకు విల్లు మనకేం సూచిస్తుంది అంటే మధురమైన మనస్సు, సానుకూలతను సూచిస్తుంది. 5 పుష్పబాణాలు ఏం సూచిస్తున్నాయి అంటే ప్రేమ, కరుణ, దయతో శత్రువులను జయించ శక్తి సూచిస్తుంది. పాశం ఏం సూచిస్తుంది అంటే మన కోరికలను నియంత్రించగల శక్తి. అంకుశం మనల్ని సత్య మార్గంలో నడిపించే దివ్యశక్తి. ఈ ఆయుధాలు చెబుతున్న సందేశం ఏమంటే నిజమైన విజయం హింసతో కాదు, ప్రేమతో, నియంత్రణతో వస్తుంది. త్రిపుర అనే పదం మూడు లోకాలను సూచిస్తుంది. భూలోకం, భువర్లోకం, స్వర్గలోకం. భూలోకం మనం జీవించే భూమి, భువర్లోకం ఆకాశం అంటే మధ్యలోకం, స్వర్గలోకం దేవతల లోకం. బండాసురుని అహంకారం వల్ల ఈ మూడు లోకాలు కలత చెందాయి. అప్పుడు వాటిని సమతుల్యం చేయటానికి, శాంతి స్థాపించడానికి అమ్మవారు త్రిపుర సుందరి రూపంలో ప్రత్యక్షమయ్యారు. అందుకే ఆమెను మూడు లోకాలను రక్షించే తల్లి అని ఆరాధిస్తారు. త్రిఖండ మహావిద్యలో Bala Tripura Sundari ముఖ్య స్థానం సంపాదించింది. అలాగే లలితోపాఖ్యానం, త్రిపుర రహస్య, బ్రహ్మాండ పురాణం లాంటి గ్రంథాల్లో ఆమె ఘనత విస్తారంగా చెప్పబడి ఉంది. ఈ పురాణాలన్నీ ఒకే విషయం చెబుతున్నాయి. చిన్నారి రూపం అనేది బలహీనత కాదు, దివ్యమైన శక్తి వ్యక్తీకరణ. అందుకే Bala Tripura Sundari రూపం సృష్టిలో అమోఘమైనదిగా పరిగణించబడింది. Bala Tripura Sundari అమ్మవారి ప్రత్యేకత ఏమిటంటే చిన్నారిని అమ్మవారిగా భావించి అలంకరించడం, చిన్నపిల్లలకు కొత్త బట్టలు వేసి ఆరాధించడం ఒక సాంప్రదాయంగా ఉంది. దీని ద్వారా అమ్మవారి నిర్దోషిత్వం, అమాయకత్వం, పవిత్రత మన జీవితంలోకి వస్తుందని విశ్వసిస్తారు. చిన్నారి రూపంలో అమ్మవారు మనందరికీ ఎంత దగ్గరగా ఉంటారో ఈ ఆచారం మనకు గుర్తు చేస్తుంది.
ఇదే తొలి రోజు దసరా అమ్మవారి అవతారం Bala Tripura Sundari అమ్మవారి కథ. మన జీవితాల్లో అమాయకత్వం, పవిత్రత, ధైర్యం తీసుకురావాలని అమ్మవారిని ప్రార్థిద్దాం. మరుసటి వీడియోలో దసరా రెండో రోజు పూజించే అమ్మవారి అవతారం గురించి తెలుసుకుందాం. చూడటం మర్చిపోవద్దు. సంస్కారాలు, భక్తి, జ్ఞానం కలగలిపిన మా వీడియోలు మీకు నచ్చితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.